గోల్డ్ మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ చాలా చాలా పెద్ద విషయం చాలా గొప్ప విషయం సార్ ఎందుకంటే మేము ఇండస్ట్రీ గురించి మామూలుగా వినేది ఇదే బేసిక్గా దట్ ఆ వాతావరణం హాయిగా ఫ్రీగా ఉంటుంది కాబట్టి రూల్స్ లేకుండా ప్రేమలో పడ్డం ఈజీ ఎవరినైనా ఇష్టపడడం అందులో మీరు చుట్టూ ఉండేవాళ్ళు అందమైన హీరోయిన్లు అందరూ సో అది మీరు చాలా ఫోకస్ చేసి మరి ఇలా ఉండడం అనేది చాలా పెద్ద విషయం సార్ మోస్ట్ మీ మీతో పాటు నటించిన హీరోయిన్స్ అందరిలో మోస్ట్ గ్లామరస్ ఎవరని మీరు అనుకున్నారు సార్ గ్లామరస్ అంటే మీకు సరైన జోడి గ్లామరస్ అంటే శ్రీదేవి అంత గ్లామర్ ఎవరికే లేదండి చాలా అందంగా ఉండేవారు సార్ ఎక్సలెంట్గా ఉండేది ఆ కళ్ళు అసలు ఎక్స్ప్రెషన్ ఫేస్ మంచి పర్సనాలిటీ నాకు ఈక్వల్గా ఉండేది హైట్ అమ్మాయి కూడా ఫైవ్ సెవెన్ ఫైవ్ ఎయిట్ ఉన్నది నేను ఫైవ్ ఎయిట్ నాట్ హాఫ్ అమ్మాయి కూడా దగ్గర దగ్గర సెవెన్ అండ్ హాఫ్ ఎయిట్ ఉంటుంది పర్సనాలిటీ బిహేవియర్ వండర్ఫుల్ బిహేవియర్ ఎప్పుడు ఒక తప్పుగా మాట్లాడటం రాక కానీ ఏదైనా చిరు పనులు చేయటం కానీ అట్లాంటివి ఏమి ఉండేది కాదు ఆ తర్వాత అంత అందంగా ఎవరు అంటే దీప కూడా చాలా అసలు ఎంత అందంగా ఉండేది కాకపోతే ఏంటంటే వాళ్ళ అమ్మాయి ఎప్పుడు పక్కన బ్యాగ్ పెట్టుకొని బ్యాగ్లో అన్ని బిస్కెట్లు ఈ చెడుదీళ్ళు బాదం పప్పులు ఇవన్నీ తెచ్చిపెట్టి షార్ట్ చేసి రాగానే పెట్టేస్తా ఉంది అంటే ఆ అమ్మాయి బాగా ఎర్లీ ఏజ్లో వచ్చింది ఏదైనా అంటే ఎవరిని అడితే సిక్స్టీన్ ఇయర్స్ త్రీ మంత్స్ బాబు అనేది అలాంటి పాపం చిన్నది కదా కష్టపడుతుంది అని చెప్పి ఓ పెట్టేది ఆ పెట్టడం మూలంగా కానీ లేకపోతే అమ్మాయికి ఏదో ముందే ఆర్టిస్ట్ చేయాలనే ఆలోచన ఉండి కొంచెం స్టెరాయిడ్స్ ఏదో ఇచ్చి ఇది కూడా చేశారని అంటారు ఎంతో కానీ అమ్మాయికి బాగా బాడీ తర్వాత తర్వాత లేకపోతే చాలా అద్భుతమైన యాక్టర్ జయసుధ గారు ఇట్స్ గారు అదే ఇక అందులో సినిమా యాక్టర్ లాగా ఉండదు ఆవిడతో నటిస్తా అంటే రియల్ క్యారెక్టర్తో అనే ఫీలింగ్ అవసరం తప్ప సినిమా యాక్టర్ లాగా ఆవిడ నటించడం కూడా అలాగే చేస్తుంది ఇప్పుడు మిగిలినాళ్ళు కొంతమంది చేసే దాంట్లో ఆర్టిఫిషియాలిటీ ఉంటుంది అంతవరకే ఉండు టచ్ అవ్వకూడదు ముట్టుకోకూడదు అన్న లెవెల్ ఉంటుంది అవన్నీ ఉండేవి ఆంక్షలు అంటే హీరోయిన్ చెప్పేవారా అప్పుడు లేదు అప్పటికి అప్పటికి లేదు కానీ నాగేశ్వరరావు గారు చేసే రోజుల్లో ఉండే జమన్ గారు అయితే ఎప్పుడు చెప్పు చేతులు ఇక్కడి నుంచి కింద తప్ప పైకి పుట్టుకొనిచ్చేవారు ఇట్లా ఇంకొక పట్టుకొనిచ్చేవారు ఓహో అంతా ఇది ఉండేది అది అవన్నీ లేకపోయినా కూడా ఎంతైనా కొంచెం దూర దూరంగానే ఉండేవారు ఇట్లా అప్పుడు ఈ ముత్తులు ఇద్దరు ఈ గొడవలు ఏమీ లేవు కదా అవునవును ఎంతవరకు దగ్గర ఉన్నాలో అంతవరకు ఉండేవారు ఆ క్లోజ్ ఈ అమ్మాయి వచ్చేటప్పటికంటే భార్య అంటే భార్యలాగానే ఉండేది అంత బాగా ఇప్పుడు నేను చేసిన సినిమాల్లో కూడా హయ్యెస్ట్ సినిమాలు చేసింది ఆవిడతోటే మా సినిమా ప్రొడక్షన్లో కూడా ఆవిడ చాలా సినిమాలు చేసింది వెరీ కోఆపరేటివ్ ఆర్టిస్ట్ అసలు మామూలుగా హీరోయిన్ లాగా ఓ దిద్దుకోటాలు గిద్దుకోటాలు ఉండవు సింపుల్గా మేకప్ వేసుకుని వచ్చేస్తుంది ఇది మధ్యతరగతి కుటుంబం క్యారెక్టర్ అంటే దా దానికి తగ్గట్టే హెయిర్ డ్రెస్ దానికి ఏమి ఉంటుంది పెద్ద హెయిర్ డ్రెస్ కూడా చేసుకునేది కాదు మామూలు నేత చీరలు పట్టు చీరలు లాంటివి ఇట్లాంటివి కట్టుకొని అట్లా న్యాచురల్ యాక్టర్ లాగా ఉండేది అనమాట సో అలా మరి జయచిత్ర చిత్ర గారితో ఆ రూమర్ వచ్చిన తర్వాత మీరు మీరు ఇద్దరు మాట్లాడుకోవడం జరిగింద సార్ అయ్యో ఇలా వచ్చేసింది ఎలా క్లియర్ చేద్దాం అని కోర్టుకి వెళ్ళినారు కదా మేడం నేను ఆవిడ నేనే వెళ్ళారు క్లియనే వెళ్ళారు వెళ్ళలేదు ముందు నోటీస్ ఇచ్చాం వాళ్ళకి పేపర్ ఆడికి ఒకే నాడు పరిఎత్తుకు వచ్చేసి సార్ మా వాడు ఎవడు తప్పుగా ఇచ్చాడు సారీ అండి క్షమించండి అంటే అది విడ్ర చేసి విడ్రా చేసేసుకున్నారు చేసుకున్న తర్వాత అది జరిగిన నెల రోజులకి అప్పుడు అన్ని సినిమా అక్కడ నుంచి బెట్రాస్ నుంచి వచ్చేవాళ్ళం కదా బెట్రాస్లోనే ఉంది ఇండస్ట్రీ మార్నింగ్ ఫ్లైట్కి ఇక్కడ షూటింగ్ వస్తున్నాం దాసరా గారు ఒక షూటింగ్ వస్తున్నారు నేను ఒక షూటింగ్కి వెళ్తున్నాను జయచిత్ర గారు ఒక షూటింగ్కి వెళ్తున్నారు ముగ్గురు ఫస్ట్ మార్నింగ్ ఫ్లైట్లో ఇక్కడికి వచ్చాం ఆడు మళ్ళీ ఇమ్మీడియట్గా నెక్స్ట్ డే ఆడు పేపర్లో రాశాడు వాళ్ళ రోజున దాసరా గారి ఆధ్వర్యంలో మురళీమోహన్ గారు జయచిత్ర గారు పెళ్లి చేసుకోవడానికి హైదరాబాద్ వెళ్ళారు ఎక్కడ కూడా బాబు ఆవిడ ఎప్పుడు నువ్వు అని కూడా పర్లేదు ఇన్నెలలో నువ్వు అని కూడా అనలేదండి నా హీరోయిన్స్ ఎవరైతే అని మీరేనే అంటాను నేను ఎవరిని కూడా వేసోదారు కూడా నువ్వు అంట నువ్వు అన్నా మీరే అంట కాకపోతే ఏంటంటే జయశ్తో క్లోజ్ ఏంటంటే ఐ ట్రీట్ హెర్ యాజ్ మై సిస్టర్ అందుకని బాగా క్లోజ్గా ఉంటాం అప్పుడు అప్పుడప్పుడు నువ్వు నువ్వు అని కోర్సావు కానీ మిగిలిన వాళ్ళు ఎవరితో కూడా నువ్వు అనే మాట అన్నాను చాలా డిస్టర్బింగ్ సార్ ఇవన్నీ అంటే పబ్లిక్ ఇమేజ్ అందులో కొంచెం మనం అన్నిటికీ అవుతాం అంటే ఇప్పుడైతే సోషల్ మీడియాలో ఎడపడ రాస్తున్నారు నోటికి వచ్చినట్టు రాసేస్తారు దాస్త గారు అద్దాల మేడ సినిమా చేసేటప్పుడు ఓ డైలాగ్ రాసారు దాంట్లో సినిమా వాళ్ళ మన అందరం కూడా అద్దాల మేడల్లో ఉంటాం మనం చేసిన ప్రతి పని కూడా భూతద్దాల్లో మనం చూస్తూ ఉంటారు వాళ్ళు మనం తప్పు చేసినా ఉప్పు చేసినా ఉప్పు చేస్తే బాగుందంటారు మెచ్చుకుంటారు తప్పు చేస్తే మాత్రం రాళ్ళు ఇసి ఇసురు కొడతారు మన అద్దాలు పగిలిపోతాయి మన బతుకు బజారు పాలైపోతుంది అని ఆ డైలాగు ఎంత బాగా నచ్చిందో నాకు ఆ డైలాగు దాన్ని తూచా తప్పకుండా పాటించు ఎక్కడ కూడా ఎప్పుడన్నా ఏదన్నా మీరు అన్నట్టిందా పార్టీలో ఎక్కడ ఏదైనా చిన్నగా తీసుకున్నా కూడా జనం ఎవరో లేనప్పుడు చూసి తీసుకోవటమే పబ్లిక్లో ఉన్నప్పుడు సిగరెట్లు తాగడం కానీ ఇది కానీ అది కూడా సిగరెట్లు కూడా ఏంటంటే నాకు అలవాట్లేదు కానీ వాయిస్ కొంచెం తినుగా ఉండేది బిగినింగ్లో బేస్ అవ్వేది ఉండేది కాదు అప్పుడు మ్యూజిక్ డాక్టర్ చక్రవర్తి గారే సలహా ఇచ్చాడు నువ్వు చుట్టలు దాగు రోజు అదాడు ఊరు ఆయన చుట్టలు అలాగే అదండి అన్న అయితే సిగరెట్ తాగానే ఆయనే ఫస్ట్ సిగరెట్ ఇచ్చాడు సిగరెట్ తాగిన తర్వాత అది ఒక రోజుకో పది సిగరెట్లు అంటే లిమిట్ పెట్టుకొని ఆ లిమిట్ దాటకుండా అట్లా కొన్నాళ్ళు చేశాను మళ్ళీ ఐఎఫ్సా మాలేసుకుంటే మళ్ళీ మానేసేవాడిని మళ్ళీ మాలు అది తీసే ధర తాగడం ఒక రోజు అనిపించింది ఐఎఫ్సా మానేసాం కదా ముప్పై నలభై రోజులు మానేసావు ఎందుకు ఇప్పుడు ఎందుకు కంటి చేయలే అని అనుకున్నాను అంతే మళ్ళీ మానేసాం అంతే అక్కడ అక్కడ నుంచి అది కూడా బంద్ అంతే కట్ సార్ ఇప్పుడు మీకు కృష్ణ గారు చాలా ఆత్మీయులు కృష్ణగారు విజయ నిర్మల్ గారు పెళ్లి చేసుకున్నప్పుడు మీరు సీన్లో ఉన్నారా అంటే అప్పటికి నేను ఆర్టిస్ట్ కాదు ఆర్టిస్ట్ కాదు కానీ మీకు ఫ్రెండ్గా పరిచయం కదా అంతకు కాలేజ్ నుంచి మీరు ముక్కులు వెళ్ళేసుకున్నారు అయ్యో ఇలా చేశారు ఏంటి అని కొంచెం ఫీలింగ్ అంటే బికాస్ అంటే వెరీ గుడ్ ఫ్యామిలీ మ్యాన్ అదే అమ్మాయి కూడా చాలా సంసారపక్షంగా ఉంటుంది ఆవిడ కూడా చాలా మంచిది ఇంట్రెస్ట్ గారు భార్య పిల్లలు ఇంతమంది ఉండగా ఈ టైంలో ఏ అమ్మాయి చేసుకుంటారు ఏంటి అని అనిపించింది కానీ మీరేమి ఇంటర్ఫియర్ అయ్యేవారు కాదు ఎందుకంటే చాలా మంది విషయాలు పెద్ద హీరో అయిపోయాడు మనం మనం వెళ్ళి నువ్వు ఇది చేసేది బాగాలేదు అని మనం చెప్పలేదు అందరికి జనానికి తెలిసేటప్పుడు పెళ్లి చేసేసుకున్నారు సార్ కానీ సక్సెస్ఫుల్ గా నడిపించి ఇద్దరు అంటే ఆవిడ కూడా మాత్రం అంటే భారీగా ఉండగా రెండో భార్యని చేసుకోవడం తప్పైనా కూడా ఒక మంచి నిర్ణయం వాళ్ళిద్దరం తీసుకుంటే ఇద్దరికి కూడా ఆవిడ కూడా ఒక మంచి హస్బెండ్ని చూసుకొని ఆవిడ కెరియర్ బ్రహ్మాండంగా గ్రో అయింది గా గ్రో అయింది డైరెక్టర్ అవ్వాలని నువ్వు ఈయనే ఎంకరేజ్ చేశాడు కృష్ణ గారే ఎంకరేజ్ చేశాడు నువ్వు సినిమా తీ నువ్వు పనికొస్తావు నువ్వు సినిమా తీయగలవు అని చెప్పి చేశాడు మరి వాళ్ళ గిన్నీస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డులో ఒక మహిళా దర్శలాగా ఆవిడని దాన్ని ఎవరు బీటాప్ చేయలేదు కానీ కరెక్ట్ అదే అదే కృష్ణ గారు బాగా ఎంకరేజ్ చేశారు అలాగే ఆవిడ కూడా కృష్ణ గారిని ఎప్పుడు ఏం కావాలో ఆయనకి అన్ని కూడా చాలా జాగ్రత్తలు చూసుకోవటం చనిపోయే ముందు కూడా ఆయన కావలసిన జాగ్రత్తలు ఫ్యామిలీ అందరికి ఏమేమి అన్ని కూడా చెప్పింది అంత బాగా గొప్ప అదే అనిపిస్తుంది సార్ అక్కోసారి అంటే చిన్న జీవితం ప్రేమ కలిగితే అంటే ఎందుకు చేసుకోకూడదు అనే భావన కలగడం అంతే కదా సార్ సో బట్ ఎనీవే సార్ మీరు మీ పందాలో వెళ్తూ మీరు ఒక వ్యాపారవేత్తగా యాక్టర్గా నిర్మాతగా కూడా మారారు వంద చిత్రాల తర్వాత దానికి కారణం ఏంటి సార్ అదే బిజినెస్ ఫీలింగ్ మనసులో ఉండబట్టే నేను వచ్చిన తర్వాత మెడ్రాస్లో సినిమాలు చేయటం అనేది ఏంటి సినిమాలు చేస్తాం ఏంటిది మనం బిజినెస్ మర్చిపోకూడదు కదా మనం మెయిన్ ఇది కదా అని అనుకుని అప్పుడు బిజినెస్ ఏం చేద్దాం అనుకున్నప్పుడు సినిమాలు మనమే తీస్తే బెటర్ కదా మనమే సినిమాలు తీస్తే మనం మంచి క్యారెక్టర్లు చేసుకోవచ్చు బాగుంటుంది లేదు ఒకటికి తర్వాత అదేవిధంగా సినిమా ప్రొడక్షన్తో పాటు రెండు డిస్ట్రిబ్యూటింగ్ కంపెనీల్లో ఒకటి హైదరాబాద్లో ఒక డిస్ట్రిబ్యూటింగ్ కంపెనీ విజయవాడలో ఉండే ఒక డిస్ట్రిబ్యూటింగ్ కంపెనీలో షేర్ హోల్డర్గా జాయిన్ అయ్యాయి అప్పుడు నాతో పాటు నేను ఒక్కడే కాదు కృష్ణ గారు జాయిన్ అయ్యారు బాబు గారు జాయిన్ అయ్యారు దాసర్ గారు జాయిన్ అయ్యారు అందరూ కూడా ఇందులో ఇట్లో జాయిన్ అయినా కానీ వాళ్ళందరూ ఆ కంపెనీ బాగాలేదు అని చెప్పి ఒకళ్ళకల్ ఎవరికల్లే డ్రాప్ అయిపోయారు కంపెనీ నుంచి బయటకు వెళ్ళిపోయారు నేను ఆ కంపెనీలో నాకు చూడండి నాకు అసలు ఆ కంపెనీలో వాళ్ళ ఆఫీస్కి వెళ్ళి కూర్చోవడం కానీ ఎప్పుడు కూడా జరగలే నాకు ఎప్పుడో సంవత్సరానికి సరిగ్గా బాగుంది బాబు మన కంపెనీ అయినా ఆయన చెప్తే అలాగండి అని ఎవరు తప్ప ఎక్కడ ఏ రోజున ఒక రూపాయి ఇదిగో లాభం వచ్చింది ఈ సంవత్సరం మీరు తీసుకోండి అని కూడా ఇవ్వాల తర్వాత ఇట్లా జరిగింది అని తెలిసిన తర్వాత చాలాసార్లు ఆయన దగ్గరికి లేవని నా అకౌంట్ తీల్చేయండి సార్ నేను విత్ర అవుతాను కంపెనీని చెట్టు అదే బాబు గారు నేను అకౌంట్ చేస్తాను చేస్తామని చెప్పి చేయలేదు ఆయన చనిపోయారు చనిపోయిన తర్వాత ఆ కంపెనీ మీద ఉన్న అప్పులన్నీ నా మీదకి వచ్చారు నేను నాకేం సంబంధమే మీరెవరో నాకు తెలియదు నేను ఎవరో మీకు తెలియదు మీ నా దగ్గరికి వచ్చారండి మీరు కంపెనీలో పార్ట్నర్ కదండి మరి మీరే తెలుసాలి మాట్లాడుతే నిజమండి అది కంపల్సరీ మన మన మీద బాధ్యత పడుతుంది అప్పుడు అందరిని పిలిచేసి నేను మీ మీకు సంబంధం లేదు నేను తీసుకోలేదు అయినా మీరు కట్టాలంటారు కాబట్టి మీరు కట్టేన డబ్బుకి నేను వడ్డీ ఇవ్వను ఫస్ట్ నెంబర్ వన్ అస్సలు అమౌంట్ ఎంత అయితే ఆ అమౌంట్లో ఫిఫ్టీ పర్సెంట్ ఇస్తాను నేను నేను అంతకంటే ఎక్కువ ఇవ్వలేను నా దగ్గర అంత సంపాదన కూడా లేదు దానికి మీరు ఇష్టమైతే ఇచ్చేస్తాను లేకపోతే నేను ఇవ్వలేను మీరు ఏం చేసుకుంటారో చేసుకున్నాను అలా వారం రోజులు ఆలోచించుకొని సరే అంతా ఇవ్వండి అది అప్పుడు ఇచ్చేస్తే అప్పుడు దాకా నేను సంపాదించింది సరిపోయింటే అంటే ఇక మాటకు నిలబడాలి కదా అయిన తర్వాత